కోరుతున్నా. ఇది వరకు ఒక ఆడపిల్ల పుట్టిందంటే ఇంట్లో మహాలక్ష్మి వచ్చింది అందరూ, కానీ పెళ్ళిడికి వచ్చే వరకు గుండెల మీద కుంపటి అంటారు. ఎప్పుడు ఒక అయ్యే చేతిలో పెట్టి పంపించాలి, ఎప్పుడు మనం లగ్గం చేసి సాగనింపాలని చూస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక పేదింటి ఆడబిడ్డ పెళ్ళిడికి వచ్చిందంటే మరి అవస్థలు పడే పరిస్థితి నుంచి ఒక మేనమామ వచ్చి కట్నం పెడతాడో లేదో తెలియదు, ఎవరైనా సహాయపడతారో లేదో తెలియదు, కానీ నేనున్నా 18 ఏళ్ళు నిండితే చాలు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, తెల్ల కార్డు ఉంటే చాలు, తెలంగాణలో ఉంటే చాలు, 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాది ముబారక్ పేరుతో ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో kcr గారా కాదా ఆలోచించాలని కోరుతా ఉన్నా. అది మాత్రమే కాదు, ఆడ కూతురు కడుపులో ఒక బాబో పాపనో పడితే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి కనుక మీరు పోతే ఎట్లుండే ఒకప్పుడు పరిస్థితి, సినిమాలలో పాటలు రాసిర్రు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని. అసొంటిది ఈరోజు కోరుట్లకు పోయినా, జగిత్యాలకు పోయినా, ఎవలాడకు పోయినా, సిరిసిల్లకు పోయినా, మెట్పల్లికి పోయినా, యాడికి పోయినా ప్రభుత్వ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయంటే, 40 నుంచి 50% ప్రసూతులు అక్కడ జరుగుతున్నాయంటే ఇది ప్రభుత్వ ఆసుపత్రుల మీద, ప్రభుత్వ వైద్యం మీద ప్రజల్లో పెరిగిన విశ్వాసానికి సంకేతం కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 12,000 రూపాయలు ఈరోజు సర్కారు ఆసుపత్రిలో ప్రసూతి అయితే అందులో ఆడబిడ్డను కంటే ఇంకో 1000 రూపాయలు ఎక్కువ 13,000 రూపాయలు వస్తూ ఉన్నాయి. kcr కిట్ రూపంలో ఆ బిడ్డకు తల్లికి కావలసిన అన్ని వస్తువులు, 12 రకాల వస్తువులు ఓ కిట్లో పెట్టి మీకు భద్రంగా మీ చేతుల్లో పెట్టి పాపను, బాబను, తల్లిని అందరినీ ఆరోగ్యంగా చూసుకున్న ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. ఇది మాత్రమే కాదు, మేడిపల్లిలో, కథలాపూర్లో ఇక్కడ పరిశ్రమలు లేవు, ఇక్కడ పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు వేరే రకంగా లేవు. ఇక్కడ ఉన్నదంతా కూడా 99% మంది రైతు బిడ్డలు. మీరొక్కసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా, తెలంగాణ రాకపూర్వం రైతుల పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లుండే, ఈ రోజు ఎట్లున్నదో ఒక్కసారి యాద్ చేసుకోండి. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఎండాకాలం వచ్చిందంటే సబ్ స్టేషన్ల ముంగట ధర్నాలు, సబ్ స్టేషన్ల కుర్చీలు వలగొట్టుడు, ఆ కరెంట్ అధికారులను తీసుకుపోయి అర్రలేసి తలుపులు పెట్టి గొల్లాలు పెట్టి ఫోటో కొట్టి పేపర్లు వేయించుడు, కరెంట్ ఈరా నాయనా అని చెప్పి బతిమలాడుకున్నాడు. ఆఖరికి ఊళ్ళల్లో ఎవరైనా చచ్చిపోతే బాయికాడికి పోయి స్నానం చేసేటప్పుడు కరెంట్ వాళ్ళకి ఫోన్ చేసుడు, అరే కరెంట్ అయ్యిరా పోయి ఒక గంట మందం కరెంట్ అయ్యి స్నానాలు చేస్తామని. నేను చెప్పేది వాస్తవమా కాదా? అట్లాంటి పరిస్థితి ఆనాడు సావు కాడికి పోతే కూడా ఆఖరికి ఫోన్ చేయించి బతిలాడుకొని అరే గంట కరెంట్ ఈరని దయా అని చెప్పుకునే పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి ఉన్నదా? 24 గంటల కరెంటు ఎప్పుడు కావాలంటే అప్పుడు వ్యవసాయం చేసుకునే తందుకు అద్భుతంగా ఒక అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి kcr గారు. అది మాత్రమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కనీసం ఎరువులు, విత్తనాలు, మందులు, పురుగుల మందులు ఏది కూడా దొరకని పరిస్థితి. ఆఖరికి నాకు బాగా యాదుకున్నది, మా సిరిసిల్ల నియోజకవర్గంలో ఎల్లారెడ్డిపేట మండలం ఉంటుంది, అక్కడనే పక్కనే వెంకటాపురం అనే ఊరు సిరిసిల్లకు దగ్గరగా ఉంటుంది. అక్కడ ఒక రైతు ఆయన పేరు మునిగే ఎల్లయ్య, ఒక దళిత రైతు. ఆయన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువుల కోసం లైన్లు నిలబడి నిలబడి మూర్ఛ వచ్చి అక్కడనే పడి చచ్చిపోయిండు. ఎట్లాంటి పరిస్థితి ఉండే ఆనాడు? చెప్పులు చెప్పులు లైన్లో పెట్టి పోవాలి, ఆకలి అవుతుంటే కడుపులో చెప్పులు లైన్లో పెట్టి ఆ డాంబర్ రోడ్డు మీద అరికాలతో నడుచుకుంటూ పోయి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో తినే పరిస్థితి. ఆఖరికి కొన్ని సందర్భాల్లో విత్తనాలు వంచలేని శాతగానితనంతోని, విత్తనాలు వంచలేని అసమర్థతతోని పోలీస్ స్టేషన్లలో పెట్టి విత్తనాలు వంచిన పరిస్థితి. ఎందుకంటే లాఠీ చార్జ్ అవుతుందేమో, ప్రజలు ఒకల మీద ఒకల వాడి గుంజుకుంటారేమో అని చెప్పే పరిస్థితి. మరి ఈరోజు మీరు ఆలోచన చేయాలి, ఎక్కడన్నా ఉన్నదా అసలు లైన్లు? ఎక్కడన్నా క్యూల చెప్పులు కనబడుతున్నాయా? ఎరువులు టైంకి వస్తున్నాయి, విత్తనాలు టైంకి వస్తున్నాయి, ఊళ్ళలో చెరువులు బాగైతున్నాయి. కలికోటి సూరమ్మ చెరువే కాదు, వేలాది చెరువులు తెలంగాణలో మిషన్ కాకతీయలో భాగంగా బ్రహ్మాండంగా అవుతున్నాయి. ఒక్క మీ వేములవాడ నియోజకవర్గంలోనే 40,000 ఎకరాలకు గోదావరి నీళ్ళని తీసుకొచ్చిన ఘనత కూడా kcr గారి ప్రభుత్వానికి దక్కుతుంది. తొందరలోనే కతలాపూర్లో, మేడిపల్లిలో కూడా ఆ నీళ్లు మీకు కూడా వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ఈ రకంగా రైతులకు సంబంధించి ఒకటి కాదు, రెండు కాదు, అయినా ముఖ్యమంత్రి గారికి సంతృప్తి లేదు. 17,000 కోట్ల రుణమాఫీ చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, 17,000 కోట్ల రుణమాఫీ 4 కిస్తులలో చేసుకున్నాం. చేసుకున్న తర్వాత కూడా తృప్తి లేదు. అందుకే దేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు రావచ్చు, ఎంతో మంది ప్రధానమంత్రులను మీరు చూడొచ్చు, కానీ ఎవ్వరూ ఆలోచన చేయలే రైతు గురించి. మాట్లాడినారు చాలా మంది, కానీ పని చేసిన వాళ్ళు తక్కువ మంది. మన ముఖ్యమంత్రి kcr గారు మన దేశంలో, మన రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో ఎవరూ చేయని విధంగా రైతుకు ఎకరానికి 8,000 రూపాయల పెట్టుబడి సంవత్సరానికి రైతు బంధు రూపంలో ఇస్తున్న ఏకైక నాయకుడు మొత్తం ప్రపంచంలో, భారతదేశంలో కాదు, మొత్తం ప్రపంచంలో రైతుకు ఎదురు పెట్టుబడి ఇస్తున్న ఏకైక నాయకుడు kcr అన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ మీరు గెలిపించి ఆశీర్వదిస్తే అది 8,000 10,000 రూపాయలు కాబోతున్నదనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, మళ్ళీ మీరు గెలిపిస్తే, మళ్ళీ ఆశీర్వదించి kcr గారిని ముఖ్యమంత్రి చేస్తే మళ్ళొక తాప 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా జరగబోతున్నదన్న మాట మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పినారు. తప్పకుండా జరిగి తీరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, ఎంత గొప్ప కార్యక్రమం అంటే ఒక రైతు గుంటెడు భూమి ఉండొచ్చు. నేను మొన్న నాకు బాగా యాదుకునేది, నేను రమేష్ అన్న ఇద్దరం 15 ఆగస్టు నాడు స్వాతంత్ర దినోత్సవంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పాల్గొన్నాం. కోనరావుపేట మండలంలో మీ వేములవాడ నియోజకవర్గంలో ఇద్దరు రైతులు చచ్చిపోయినారు. అదే రోజు వాళ్ళకి భూమి లేదు పాపం, గుంటెడు భూమి ఒక ఆయనకున్నది, ఇంకొక ఆయనకు ఇంకో ఎకరమో పావు ఎకరమో ఉన్నది. ఇద్దరు రైతులు చచ్చిపోతే 3 రోజులు తిరగకుండానే, 3 రోజులు చచ్చిపోయి 3 రోజులు కాలే, ఇంకా దినవారం కూడా కాలే, 5 లక్షల రూపాయల ఉచిత ప్రమాద బీమా ఆ కుటుంబానికి ఇచ్చి ఆ కుటుంబాన్ని రోడ్డున పడకుండా కాపాడిన నాయకుడు kcr గారా కాదా మీరు ఆలోచన చేయాలి. ఇలా నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే 67 ఏళ్ళు వాళ్ళకు మీరు అవకాశం ఇచ్చారు.